రత్నం గారు స్థానికులు, సినిమా రంగం మీద అభిమానంతో డైరెక్టర్గా ఎదుగుతూ గతంలో నిర్మించిన చిత్రానికి ఉగాది ఉత్తమ పురస్కారం అందుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఒక సందేశాత్మక సినిమా వందే మాతరం పేరుతో ఈరోజు ఇక్కడ తిరువూరు నియోజకవర్గం విసన్నపేట మండలం కలగర గ్రామ పంచాయతీలో క్లాప్ కొట్టడం జరిగింది. చాలామంది బయట వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే, చాలామందికి తెలియని విషయం ఏంటంటే తిరువూరు నియోజకవర్గం రాష్ట్రంలో ఒక మూల ఉంటుంది, వెనుకబడిన ప్రాంతం అని అనుకుంటారు. కానీ విసన్నపేట మండలంలోని గ్రామాలు కానీ, ఏకొండూరు మండలంలో గ్రామాలు కానీ, అలాగనే తిరువూరు నియోజకవర్గంలో ఉన్న 4 మండలాల్లో అద్భుతమైన లొకేషన్స్ ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఉదయం 6 గంటలకి, 6:30కి, 7 గంటలకి రోడ్డు మీద వెళ్తుంటే రెండు వైపులా పచ్చని చెట్లతో మంచు కప్పి ఏ ఊటీలోనో అరకులోయలోనో ఉన్న అనుభూతి కలిగిస్తుంది. అలాంటి రోడ్లు, అలాంటి గ్రామాలు అనేకం తిరువూరు నియోజకవర్గంలో ఉన్నాయి. కాబట్టి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధిలో ముందు